ఆయన తప్పు వేయలేదు బాబు ఆయన తప్పు అని బాబు పిల్లలు సరదాకి వెళ్ళి చూసి వస్తానంటే ఆయన మాత్రం మర్చేయద్దండి ఆయన మీద అందరూ చెడ్డగా చెప్తారండి ఆయన పార్టీ ఆయన ఏం పవన్ కళ్యాణ్ గారు ఏం అనద్దు బాబు ఎందుకంటే ఆయన మా ఫ్రెండ్ కొట్టే కొట్ట నా పిల్లలు సరదాకి వెళ్ళేది వెళ్తే తప్పండి గురించి ఎవరు వచ్చి చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి ಆಕಲೋ ಸುಸೊತ್ತನ ದೈಯಟಲ ಸುಸೊತ್ತಾ ಸಿನಿಮಾದೈತೆ ಮಾಮಲಿಗೆ ಎಲಗೆ ಸೊತ್ತನ ಕವಂತನ ದಕ್ಕಿ ಕೊಟ್ಟ ಗಮಟೆಲ್ಲೆ ತಪ್ಪಂಡಿ ಮಾಮಲಿಗೆ ಇತ್ತಾ ಈ ನಸ್ತ್ರೆ ಎವ್ರೇ ಯಾ ಫ್ಯಾಮಿಲಿ ನಿ ಎವ್ರೇ ಯಾ ಮನದಿ ಬಾಬೆ ಇಂತಡೆ ಮನಸ್ಥಾನಕ್ಕೆ ಮನೆ ವೆಲ್ಲೋ ಕಣ್ಣ್ ಬರ್ಗೆ ತಪ್ಪಂಡಿ ಯಾವನ ಕೇರೆ ತನೂ ದಾಲ ಬಂದಿದೆ ತಿಯೋ ಮತ್ರ ಯೋಗ್ರಲಮ್ಮ ट्रैद बाबू वाइमे बाबू निकल बचपन सबको अंत अ बाबू डेम आचर